Welcome to New T V Telugu. సాధారణంగా పిల్లల కోసం ఎక్కువగా తల్లులే కష్టపడుతున్నట్టుగా మనం చూస్తుంటాం. పుట్టినప్పటి నుంచి వారి పోషణ, పెంపకం లాంటివన్నీ తల్లి చేతుల మీదుగానే ఉన్నట్టుగా మనం గమనిస్తూ ఉంటాం. కానీ దాని వెనుక ఆ తండ్రి పడే కష్టం సాధారణంగా కనపడదు. ఆ బిడ్డకి ఆ తల్లి ఇచ్చే పోషణ వెనుక తండ్రి త్యాగం ఆ స్థాయిలో గుర్తింపు పొందదు. కానీ ఈ కేసులో దానికి పూర్తి భిన్నంగా బిడ్డ పుట్టుకతోనే ఆ తండ్రికి కష్టం ఎలా వచ్చిందో చూస్తే కన్నీరు పెట్టక తప్పదు.
కాకినాడ జిల్లా కోటనందూరు గ్రామానికి చెందిన అల్లు శిరీష అనే గర్భిణికి నెలలు నిండకుండానే పురిటి నొప్పులు రావడంతో ఆమె కుటుంబ సభ్యులు విశాఖలోని కేజీహెచ్ ప్రసూతి విభాగంలో చేర్పించారు. అయితే నెలలు నిండకుండానే శిరీష ఓ బిడ్డకు జన్మనిచ్చింది. దీంతో బిడ్డకు కాస్త పరిపక్వత వచ్చే వరకు నియోనేటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉంచాల్సి ఉంటుందని వైద్యులు తెలిపారు. అవసరమైన పోషణతో పాటు తల్లి గర్భం లాంటి ఆ యూనిట్లో ఉంచడం ద్వారా సాధారణ జననం లాంటి సౌకర్యాన్ని కల్పించాలి. ఇతర అనారోగ్య సమస్యలు రాకుండా అది కాపాడేందుకు ఎన్ఐసిలో ఉంచాలని వైద్యులు నిర్ణయించారు. నెలలు పూర్తి కాకుండానే జన్మించిన ఆ శిశువును పిల్లల వార్డుకు అనుబంధంగా ఉండే ఎన్ఐసిలో ఉంచాలని వైద్యులు సూచించడంతో ఆ పసికందును తక్షణం ఆ వార్డుకు తరలించాల్సిన పరిస్థితి నెలకొంది. కానీ ఆ సమయానికి అక్కడ సిబ్బంది లేదు. ఆక్సిజన్ పెట్టి ఎన్ఐసియుకు తీసుకెళ్లాల్సి రావడంతో ఆ ఆక్సిజన్ సిలిండర్ను మోసే శక్తి అక్కడ ఉన్న మహిళా సిబ్బందికి లేదు. దీంతో తండ్రి ఆ బాధ్యతను తీసుకున్నాడు. తండ్రి అల్లు విష్ణుమూర్తి. అత్యవసర పరిస్థితుల్లో అప్పుడే పుట్టిన బిడ్డను నర్సు తన చేతుల్లో పెట్టుకొని నియోనటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్కు బయలుదేరగా సమయానికి సిబ్బంది లేకపోవడంతో శిశువు తండ్రి అల్లు విష్ణుమూర్తి ఆక్సిజన్ సిలిండర్ను భుజాన వేసుకొని ఆమె వెంట నడవడం హృదయాల్ని తడిమేసింది. తన బిడ్డకు ఏమీ కాకుండా ఉండాలని, అందుకు ఏం చేయడానికైనా తాను సిద్ధంగా ఉన్నానని ఆ తండ్రి అలా సిలిండర్ను భుజాన వేసుకుని వెళ్తుండడం చూసిన వారికి కన్నీటిని తెప్పించింది. ఈ ఘటనను గమనించిన అక్కడే ఉన్న వేరే చిన్నారుల తండ్రులు వీడియో తీయగా మరికొందరు సోషల్ మీడియాలో పెట్టారు. ప్రస్తుతం ఆ వీడియో వైరల్గా మారింది.